కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ గుడిసె కృష్ణమ్మ స్వగృహం నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గుడిసె కృష్ణమ్మ మాట్లాడుతూ ఆదోని నియోజకవర్గంలో గత 15 సంవత్సరాల నుండి గ్రామ గ్రామాలలో ఎక్కడ చూసినా అభివృద్ధి లేదని, కనీస సౌకర్యం డ్రైనేజ్, సీసీ రోడ్, త్రాగటానికి మంచినీరు లేవని ప్రజలు గ్రామంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారని, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్సార్ జగన్మోహన్ రెడ్డి ప్రజలపై భారం మోపి ప్రతి దానిపై రేట్లు పెంచి ప్రజల చాలా ఇబ్బంది పెడుతున్నారని, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పిన 9 పథకాలలో 8 పథకాలు తెలుగుదేశం పెట్టిన పథకాలేనని, 2000 రూపాయలు పింఛన్ పెంచింది టీడీపీ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడని, ఆదోని కూడా అభివృద్ధి లేదని ప్రజల్లో మభ్యపెడుతున్నారని, ఈ ప్రభుత్వంతో ప్రజలు విసిగిపోయారని, రాబోయే రోజులలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గెలిపిస్తారని, రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు పెట్టిన సూపర్ 6 పథకాలు ప్రజలకు మేలు జరుగుతాయని తెలిపారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేసి వెళ్తున్నారని, అందుకే ప్రజలు కూడా తెలుసుకొని రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీని ఓడిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏ విధంగా అంటే ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలోన ప్రతి డ్వాక్రా మహిళలకు 3 వాయిదాల్లో 20,000 ఇచ్చాం మేము. అది లాస్ట్ చివరి వాయిదా పసుపు కుంకుమ కలుపుకొని ఇచ్చాం. ఇది కూడా పాతదే. మీరు చెప్పే నవరత్నాల్లో ఏకైక రత్నం అమ్మ ఒడి, మీరు కొత్తది ఇచ్చిన అమ్మ ఒడి. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఆయన భార్య అయినటువంటి భారతి గారు ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమంది పిల్లలు, కనీసం ఇద్దరు పిల్లలకి, ఆ వీడియో కూడా ఉందండి, ఇద్దరు పిల్లలకి మేము అమ్మఒడి వర్తింప చేస్తామని చెప్పి మీరు అధికారంలోకి వచ్చి ఈరోజు ఎంతమంది కుదిర్చారు? కేవలం ఒకరికి. అది కూడా కంప్లీట్గా 15,000 ఇచ్చారు సంవత్సరానికి? లేదు. దాంట్లో కూడా 5 సంవత్సరాల కాలంలోన ఒక సంవత్సరం ఎగరగొట్టేశారు. మీరు ఇచ్చింది నాలుగు సార్లే. అది కూడా ఒకసారి 15,000, ఇంకొకసారి 14,000, 13,000. అంటే రాను రాను డబ్బులు తగ్గించుకుంటూ వచ్చారు. మాకు స్కూల్లోన ఆ ఖర్చు ఈ ఖర్చు ఉందని డబ్బులు తినేస్తున్నారు. అది కూడా మీ జేబులోకే పోతున్నాయి. కాబట్టి మాట్లాడే ముందు తెలుసుకుని మాట్లాడండి. తెలుగుదేశం ఇప్పుడు సూపర్ 6 మినీ మేనిఫెస్టో అంటున్నారు. సూపర్ 6 మినీ మేనిఫెస్టో మీరు ఏదైతే అమ్మఒడి ఒక్కరు ఇద్దరికి అని చెప్పి మీరు ప్రజల్ని మోసం చేశారో, అందుకనే మేము కూడా అమ్మ గారు చాలా గట్టిగా చెప్పారు. 100% మేము దీన్ని మేము గవర్నమెంట్లోకి వచ్చిన వెంటనే మేము అమలు చేస్తాం.
అదేవిధంగా తల్లికి వందనం పథకం కింద మేము నలుగురు పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది, ఆడబిడ్డ నిధి కింద ఖచ్చితంగా ఎవరైతే నిజంగా పేద వాళ్ళు ఉన్నారో అర్హత కలిగిన 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మహిళలకు ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళకందరికీ కూడా నెలకు 1500 రూపాయలు వేస్తాం. ఇది కూడా మిమ్మల్ని కాపీ కొట్టిన పథకం ఏం కాదు. ఆల్రెడీ మేము ఇంతకు ముందు ఇచ్చిన డ్వాక్రా మహిళలకు ఇచ్చిన పథకంలోంది ఇది. మిమ్మల్ని అయితే మేము కాపీ కొట్టలే. మీరు ఉండే పథకాలు ఇవ్వడానికే డబ్బులు లేవు. ఇంకొకటి చెప్తామండి, ఇప్పుడు ఇన్ని పథకాలు పెట్టారు ఆయన.